హాయ్ అండి అందరికీ. ఇందాక చూపించాను కదా, అదే ఈ శారీ అండి. ఈ మోడల్లో ఆరు ఉన్నాయి, ఈ మోడల్లో నాలుగు ఉన్నాయి. డిజైన్లు వేరు వస్తాయండి. చీరలు అన్నీ ఒకటే అనుకోకండి, డిజైన్లు వేరు వస్తాయి, క్లాత్ ఒకటే. వీటిలో నాలుగు ఉన్నాయి, వాటిలో ఆరు ఉన్నాయి. ఒకసారి చూపిస్తా. చీర అంతా ఇట్లా వస్తుంది. ఓవరాల్గా చీర అంతా ఇట్లా వస్తుంది. అది ప్లెయిన్ వస్తుందండి, అది ప్లెయిన్ వస్తుంది. ఇది బుట్ట వస్తుంది, జర్రీ వస్తుందండి. ఇది కొంగు, కొంగు అంతా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ శారీ వేరు, ఈ శారీ వేరు, మోడల్స్ వేరు వస్తాయండి. క్లాత్ ఒకటే. ఇది కొద్దిగా నెట్ క్లాత్ మాదిరి వస్తాయండి. చూడండి, క్లాత్ క్లారిటీ కనిపిస్తుందండి. శారీ మటుకు సూపర్ ఉంది. నాలుగే నాలుగు ఉన్నాయండి, అయిపోయాయి. పదకొండు వందలు. ఎవరైతే ఫాలో చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రం వెయ్యి రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Phone number double nine eight nine seven nine one two four six. Okay అండి, thanks అండి.